అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మారుతున్న కాలంతో పాటు మనందరం కూడా మారాలి. అలా మారగాబట్టే ఒక బ్యాలెన్స్ చేస్తున్న పార్టీ, అంటే ఒక 70 సంవత్సరాలుగా ఆ పార్టీ మనకేం చెప్తుందంటే, మేము బ్యాలెన్స్గా, అంటే త్రాసులు రెండు వైపులు బ్యాలెన్స్ అయినట్టుగా మేము మెజారిటీ అయిన హిందూ ప్రజల్ని మైనారిటీల్ని బ్యాలెన్స్ చేస్తూ ప్రభుత్వాన్ని నడిపిస్తాము అని చెప్పిన కళ్ళబొల్లి కబుర్లు నమ్మి మనం ఒక 70 సంవత్సరాలు గడిపేశాం. ఆ తర్వాత మనకు అర్థమైంది ఏంటంటే, ఈ పార్టీ తాలూకా త్రాసు మైనారిటీల వైపు ఎక్కువగాను మెజారిటీ హిందువుల్ని నీచంగా చూసే సంస్కృతికి అలవాటు పడిన ఒక పార్టీ అని చాలా ఈజీగా ప్రజలకు అర్థమైంది. అర్థమైన తర్వాత ఇంకా మెజారిటీ వాళ్ళు మాకు ద్రోహం సరిపోతుంది, ఇంకా మీ బ్యాలెన్స్ మాకు అవసరం లేదు, మాకు ఒక రకమైన, అంటే మేము ప్రౌడ్గా చెప్పుకునే పనులు కానీ, మేము ప్రౌడ్గా చేసుకునే పనులు కానీ, ప్రౌడ్గా చేసుకునే పండగలు కానీ, అలాగే ప్రౌడ్గా చెప్పుకునే యోగి ఆదిత్యనాథ్ లాంటి నాయకులు కానీ, నరేంద్ర మోడీ గారు లాంటి నాయకత్వం కానీ మాకు కావాలి అని ప్రజలు స్పష్టంగా నిర్ణయించుకున్నారు. అయితే ఈ బ్యాలెన్స్డ్ పార్టీ ఇంకా అక్కడక్కడ కొన్ని రాష్ట్రాల్లో మిగిలిపోయింది, తెలంగాణ, కర్ణాటక ఇలాంటి ప్లేసుల్లో. దీన్ని కూడా మనము మారుతున్న కాలంతో పాటు తరిమి కొట్టకపోతే మన మనుగడ ఇంకాస్త ప్రశ్నార్థకంగా మారే పరిస్థితులు ఉన్నాయి. దీనికి గల కారణం నేను మీకు చెప్తాను. రెండు కారణాలు ప్రధానంగా. తెలంగాణలో గోరక్షక దళం అని ఆర్ఎస్ఎస్కి సంబంధించిన అనుబంధ సంస్థలు చాలా ఉంటాయి. ఆర్ఎస్ఎస్ ద్వారా ఇన్స్పైర్ అయిన వాళ్ళు కావచ్చు, లేదా ఆర్ఎస్ఎస్ నుంచి మంచి నేర్చుకున్న వాళ్ళు కావచ్చు, లేదా ఆర్ఎస్ఎస్కి సంబంధించిన వాళ్ళైనా అయి ఉండొచ్చు. ప్రధానంగా వీళ్ళు చేసేది ఏంటంటే పశువుల విక్రయాన్ని అడ్డుకోవాలి. ఎందుకంటే హిందువులకి పవిత్రమైనది ఆవు. మన అమ్మలా చూసుకునే ఆవుని కొంతమంది వండుకు తినేస్తున్నారన్న బాధతో దాన్ని సంరక్షించడానికి కొంతమంది వ్యక్తులు పనిచేస్తూ ఉంటారు. ఈ గోరక్షక దళం ఏర్పడడానికి కారణం మన ఇబ్రహీం, అబ్రహం, వంకాయ, జాంకాయ, వాడి పేరు ఏదైతే మనకు ఎందుకు, వాడిలాంటి కొంతమంది వ్యక్తులు. వాడి పని నిత్యం పశువుల విక్రయానికి వెళ్ళి వాటిని కొనుక్కొని వాటిని విక్రయించడం, అంటే వాటిని కొనడం, మరలా ఈ బీఫ్ అమ్ముకునే వాళ్ళకి విక్రయిస్తూ బతకడం. ఇది ప్రధానంగా వాడు చేసే పని. అయితే ఇప్పుడు మన సదరు ఇబ్రహం గారు గో సంరక్షక దళంకి సంబంధించిన ప్రశాంత్ సింగ్ అనబడే వ్యక్తిని చర్చిలకు పిలిచారు. ఎందుకంటే తన తాలూకా ఒక ట్రక్ని పట్టుకొని ఆపేశారు కాబట్టి చర్చిలకు పిలిచి చర్చిల్లో మాట్లాడుతున్నట్టుగా మాట్లాడి 3 రౌండ్లు గాలిలో కాల్చి 4వ రౌండ్ మన ప్రశాంత్ సింగ్ ఛాతీలోకి దించడం జరిగింది. ప్రశాంత్ సింగ్ గట్టిగా అరుచుకుంటూ కాపాడండి అని రోడ్డు మీదకి రావడం, తర్వాత కొంతమంది ఆయన హాస్పిటల్కి జాయిన్ చేయడం, ఇవన్నీ జరిగాయి.
ఇప్పుడు ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఏంటంటే, అసలు ఈ అబ్రహాం గాడికి, ఇబ్రహీం గాడికి తుపాకీ ఎలా వచ్చింది? కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర ఖచ్చితంగా సమాధానం ఉండి తీరాలి. వాడు దొరుకుతాడు దొరకడు అనేది తర్వాత విషయం, పరారీలో ఉన్న వ్యక్తి. ముందుగా తుపాకీ ఎలా వచ్చింది? హైదరాబాద్లో తుపాకీలు పట్టుకుని తిరుగుతుంటారా అబ్రహాంలు ఇబ్రహీంలు? దీనికి మన రేవంత్ రెడ్డి గారు ఒక డైనమిక్ లీడర్, తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళారు కాబట్టి ఆయన డైనమిక్. లేదంటే ఆయన మినహాయిస్తే కాంగ్రెస్ పార్టీలో డైనమిక్ లీడర్ అనడానికి మనం అద్దంలో మొహం చూసుకోవాలి. అలాంటి వ్యక్తి దేని సమాధానం చెప్తారు అంటే, ఇప్పుడు అర్జెంటుగా ఢిల్లీ వెళ్ళి పర్మిషన్ తీసుకొచ్చి వీళ్ళ మీద చర్యలు ఏమైనా తీసుకుంటారా? అదే ప్లేస్లో ఒక యోగి ఆదిత్యనాథ్ గారిని ఉంటే, మన సోదరు ఇబ్రహీం అబ్రహీం తప్పించుకుని ఉంటే పోలీసుల మీద ఎదురు కాల్పులు జరిపి ఉండేవాడు. ఈ పాటికి పోలీసులు జరిపిన రివర్స్ కాల్పుల్లో కుక్క చావు చచ్చిపోయి ఉండేవాడు. ఆ తర్వాత మానవ హక్కుల సంఘం అని చెప్పి ఒక పట్టుచీర కట్టుకున్న మహిళ, సూట్ వేసుకున్న ఒకడు వచ్చి కాసేపు లోడలోడ వాగి సార్ మాకు ఫ్యామిలీ ఉందని చెప్పి సైలెంట్గా వెళ్ళిపోయి ఉండేవారు. ఇది next generation. Yogi Adityanath is the next generation. అది కావాలి ప్రతి ఒక్కరికి. ఎందుకంటే మనము అది గోరక్షణ అయినా కావచ్చు, లేదా మన రక్షణ అయినా కావచ్చు, మనల్ని మనం కాపాడుకున్న రోజే మన చుట్టూ సమాజం మన కంట్రోల్లో ఉంటుంది. ఒక రకమైన రక్షణ మనందరికీ ఉంటుంది. ఇలాంటి పార్టీలకి ఇంకా మనం ఇంకెన్నాళ్ళు మనం ఓటు వేసి వాళ్ళ ఫ్రీ బీస్కి కుక్కల్లో అమ్ముడిపోయి ఆ పార్టీని ఇంకా కంటిన్యూ చేస్తారు. ఆ పార్టీ ఏ రోజైతే ఇంటికి వెళ్తుందో భారతదేశం ఇప్పుడు ట్రంప్కి సమాధానం చెప్పడం కాదు, రేపు పొద్దున్న అదే ట్రంప్ వచ్చి కాలు పట్టుకొని భారతదేశాన్ని బ్రతిమాలే పరిస్థితి కూడా వస్తుంది. కర్ణాటకలో మీరు చూస్తే ఆర్ఎస్ఎస్ని అర్జెంటుగా బ్యాన్ చేసి ఇలా తిరుగుతున్నారు. అంతమించి వాళ్ళు చేయడానికి ఏం లేదు వాళ్ళ దగ్గర. అక్కడ విపరీతమైన రోడ్లు, చెత్త చెదారం ఇవన్నీ ఉన్నాయి. వాటిని బాగు చేసి వాడు ఎవడు లేడు. ఆర్ఎస్ఎస్ని మాత్రం అర్జెంటుగా బ్యాన్ చేసేసి ఏదో సాధించాలని, లేదా ప్రజలకి ఏదో మంచి పని చేసినట్టుగా వాళ్ళ ఫీలింగ్, వాళ్ళ బిల్డప్. ఆలోచించండి, ఇంకా సరిపోతుంది. ఇంకా మనకి ఈ కుటుంబ నేపథ్యాలు ఉన్న బీఆర్ఎస్ పార్టీలు, లేదా అంతకన్నా పెద్ద కుటుంబ నేపథ్యం ఉన్న కాంగ్రెస్ కుటుంబం, కాంగ్రెస్ పార్టీ అవసరం లేదని నేను అనుకుంటున్నాను. మీరు కూడా అనుకుంటే అనుకోవడమే కాక ఇంప్లిమెంట్ చేసి చూపించండి. ప్రజలుగా అది మన బాధ్యత. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.